சாலதாயி ஜன்ம சாலதா சிவகிர்த்தனா ஜேயை ஜன்ம சாலதா శివ కీర్తన శివకీర్తనాజే జన్మరా కైలాస వాసుని గణమెత్తి కీర్తింప కైలాస వాసుని గణమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా జన్మ చాలదా ఈ జన్మ చాలద దా ఐ జన్మ చాలద శివకీర్తనా జన్మ చాలద పూర్వలతో నూజలు చేస్తున్నా మంత్రములేరు సూలతో పూజలు చేస్తున్నా మంత్రములా thank <laughs>

తల్లి తోడు సుల్ల మేక ఆలు మగలు వత్తా కోడలు బాసు బంటూ ఒక్కటే నంటు కలవడం భోజనం భోజనం వన భోజనం

చిన్న సామాన్లు సంతలో ఆమె ఆ వచ్చిన సొమ్మున ఐదు రూపాయలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్ము చూచి సంతోషించి పెరిమిటిని చూచి అయ్యా దుష్టబుద్ధి కలదే బయటకు మేకకు వెళ్తే పనులు వ్యవసాయంలో చరబడి తినివేస్తుంది ఒక దిన షావు చూస్తుండగానే పెద్దవారి పొలంలోకి చడబడి పండిన పంటను తినేసిను అది చూసి ఇది ఇక దీని ముఖం చూడకూడదు అవును ఇప్పుడే అమ్మ వేస్తాను ఇది యాభై రూపాయలు అయినప్పటికీ నాకు మంజూరు లేదు ఇప్పుడు దానం వచ్చిన ఐదు రూపాయలకే ఇచ్చి వేస్తాను అనేసరికి మధుసూదనుడు అనే బ్రాహ్మణుడు ఆ మాటలు విని షావుకారు ఇచ్చాను షావుకారు వినండి యాభై రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ అందువలన మీకు మంజూరు లేదు ఆ ఐదు రూపాయలు నేనే ఇస్తాను ఆ ఊరు కూడా రెండింటిని నాకు ఇప్పించండి అని అనగానే ఓ బ్రాహ్మణుడా నీకు వేరు పట్టించుకున్నారు ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ చేసిన అందరికీ ఇండ్ల ఎందుకు మధ్య అనే పేద బ్రాహ్మణుడు ఒకరు విక్షమెత్తకొని జీవించేవాడు శ్రీకురం వెళ్ళి వచ్చి త్రినాద మేళాను ఆచరించినాడు త్రినాదుడు ఏ దేవతలు వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగా సకల సంపదలు అర్హతను కలిగినవి గురువులో ఉన్న రైతులు ఎవరి మంది తినాద మేళ చేసిన గుడివారు గుడివారు అందరూ కూడా ఈ మేళాలు చేసినారు అందరూ మోక్షం ఉంచినారు నా ధన